అన్న ఇలాగే సోలు ఏరుతున్నాము, ఇప్పుడు కూడా ఇలాగే ఏరుతాం సోలు.
ఎప్పుడైనా ఇలాగే ఏరుతాము.
చూడండి, దీన్ని అయితే ఇప్పుడు ఎత్తుకుంటున్నా. అమ్మా, ఎట్లా ఇంత బరువు ఉన్నది ఇది. హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు అయితే మా ప్రాంతంలో ఈ సీజన్లో మేమైతే సోలు ఎన్నునైతే మేము తీసుకుంటాము. మా గ్రామంలో అయితే మేము అందరు కలిసి అయితే సోలు ఎన్నునైతే తీసుకుంటాము. అది ఏ విధంగా తీసుకుంటాము మీకు చిన్న వీడియో చేసి అయితే చూపిస్తున్నాను. వీడియోనైతే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మేము ఏ విధంగా తీసుకుంటాము అయితే మీకు చూపిస్తాను.
ఇదిగో అన్న ఇలాగే సోలు ఏరుతున్నాము.
ఊరి ప్రజలు అందరు కూడా ఇలా ఏరుతున్నారు.
ఇలాగే అన్న చూడు, అందరూ ఒక్కలాగానే ఏరుతున్నారు చూడు.
మేమైతే ఇలాగే ఏరుతాము, ఎప్పుడైనా ఇలాగే ఏరుతాము,
మేము ఇలాగే ఏరుతాము, ఎప్పుడు కూడా ఇలాగే ఏరుతాం సోలు. మేము కొయ్యము, ఇలాగే ఏరేస్తాము.
ఏరేస్తామండి.
తట్టలు కూడా చూడు, ఇది
చూడు తట్టాలు అన్ని రకాలు పెట్టి ఉన్నాము సార్.
తట్టలు బుట్టెలోకి కోసే.
ఒకసారి నింపి ఒరే నింపకపోతే ఏం చేస్తారు?
నా దగ్గర
ఆ బస్తా నింపడానికే కదా.
కాదు కాదు, నింపడం కాదు, ఇది ఎన్ని ఏరడానికి ఇది.
ఎన్ని రావడం కూడా మరి నింపుతావు, నింపవా చెప్పు. అది
నేను పెద్ద బస్తాకు నింపుతాను.
నిన్న నింపించి మీరు అక్కడే కదా బాబాయ్, నింపి ఫుల్ తెస్తే మీ
ఏరే కత్తులు బ్రదర్.
I'm secret agent. Agent ఆతింది అసలు భలే వాడు.
बनाने हाथ
జాబ్
मंदिर या गिले कि भाई इसा।
ఎన్ను తీయడం అయిపోయింది, ఇప్పుడు కడుతున్నాడు బస్తాలు.
నడిచిపోయి నామ నామ ఇలా ఉంటే బరువు ఉంటారు. తాడులువా
తాడులు తెస్తున్న రమేష్ బాబు.
బాబు చంద్రబాబు.
చంద్రబాబు నమస్కారం.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి మేమైతే ఈరోజు ఎన్ని తీసి కవర్లు వేసుకొని చూడండి ఇప్పుడైతే దీన్ని ఊరి వరకు మేము మోసుకెళ్ళాలి. చూడండి దీన్ని అయితే ఇప్పుడు ఎత్తుకుంటున్నా. అమ్మా, ఎట్లా ఇంత బరువు ఉన్నది ఇది. ఫ్రెండ్స్ చూడండి, దీన్ని అయితే మేము ఊరు వరకు మోసుకెళ్ళవలసి ఉంటది. దారి కూడా చాలా ఘోరంగా ఉంటది. ఇప్పుడైతే ఇది మోసుకెళ్దాం. చూడండి మా వాళ్ళు అయితే ఆల్రెడీ వెళ్ళిపోయారు కిందకి, మేము కూడా వెళ్ళిపోతాం, చూపిస్తాం మీకు. దారి కూడా చూడండి ఇట్లాగా ఉంది. ఇది మళ్ళీ రేపు వచ్చి తీయాలి. ఫ్రెండ్స్ చూడండి, చేని నుంచి అయితే ఊరికి మోసుకొచ్చేము సోలు మూటలు. చూడండి
అలసిపోయాను ఫ్రెండ్స్ మూట వేసుకొని రావడానికి.
చూడండి ఫ్రెండ్స్, చేను నుంచి అయితే మూటలు ఇలా ఎన్ను తీసి అయితే ఇలా ఈ విధంగా మూటలు అయితే తీసుకొస్తాం. చూడండి ఇదిగో మా బ్రదర్ కూడా మూట తీసుకొచ్చాడు ఈరోజు. ఏమనిపించిందిరా బ్రదర్?
చాలా జాగ్రత్త తేవాలని తెలిసింది.
చూడండి మూటలు తీసుకొచ్చి అయితే ఈ విధంగా ఆరబెట్టుకుంటాము. ఈరోజు మా టీం ఇది.